Hi friends, welcome to our channel Broken Boys Vishnumani. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో ఏ కామెడీ, ఎలాంటి మ్యాటర్ ఉండదు. బట్ మేము చెప్పాలనుకుంది ఏంటంటే, మేము రోజు మొత్తంలో ఎంతవరకు వీడియో షూట్ చేస్తాం, అందులో మాకు ఫుటేజ్ ఎంత వస్తుంది అనేది. మీరు చూస్తున్న 10 నిమిషాల వీడియో కోసం మేము చాలా తపిస్తూ ఉంటాం. అందులో మాకు చాలా అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. కానీ అవన్నీ దాటుకొని షూట్ కంప్లీట్ చేసుకొని రూమ్కి వెళ్ళే టైంకి మాకు వచ్చేది కేవలం 15-20 నిమిషాల వీడియో మాత్రమే. మా వీడియోస్లో క్వాలిటీ, క్లారిటీ, కంటెంట్ కానీ ఏమైనా మిస్ అయ్యి ఉంటే మమ్మల్ని క్షమించండి. మేము చేస్తున్న ప్రతి వీడియో కూడా ఏదో ఒకటి చేసేద్దాం, పెట్టేద్దాం అని కాదు. అలా అని ఎప్పుడు ఈ ప్రాంక్ వీడియోస్, వ్లాగ్ వీడియోస్ చేస్తామని మేము మీకు చెప్పట్లేదు. మేము ఇలాంటి వీడియోస్ చేయడానికి ముఖ్య కారణం మీకు మాకు ఉన్న పరిచయం చాలా చిన్నది అని మా అభిప్రాయం. మా పరిచయాన్ని కాస్త పెంచుకోవడం కోసం ఇంతలా ఆరాటపడుతున్నాం. మేము మీకు స్పష్టంగా చెప్పాలనుకున్నది ఏంటంటే, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి మేము చాలా రుణపడి ఉన్నాం. ఎందుకంటే మీ సహకారం వల్లే ఇక్కడి వరకు నడిచాం. ఇకపై ముందుకు నడిపిస్తారు అన్న నమ్మకం కూడా ఉంది. ఇంకా చెప్పాలి అంటే మా ఛానల్కి మానిటైజేషన్ ఇంకా పూర్తి అవ్వలేదు. అందుకు అది పూర్తయ్యే లోపు మీతో ఓ మంచి బంధాన్ని ఏర్పరచుకోవాలని అనుకుంటున్నాం. ఇదంతా ఒక ఎత్తు. మీకు మా టీం నుంచి ఒక మాట ఇస్తున్నాం. మమ్మల్ని ఇంతవరకు నడిపించే మీకు ముందు ముందు మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తామని మనస్ఫూర్తిగా మాటిస్తున్నాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ఏ ఒక్కరిని నిరాశపరచకుండా ముందుకు సాగుతాం. మీ ప్రతి ఒక్క సహకారం మా విజయానికి దోహదం. నిజానికి మా ఈ ప్రయాణంలో రోజులో సగం తిన్న రోజులు, సగం నిద్రపోయే రోజులు ఎన్నో ఉన్నాయి. కానీ మాకు మీరిచ్చే సపోర్ట్ వల్ల వాటన్నిటినీ మర్చిపోతాం. మా ఈ గమ్యంలో మేమే నడుస్తున్నామని కాదు, మాతో పాటు మీరు కూడా. మాకు మీరు చూపిస్తున్న ప్రేమ ఇంతటితో ఆగిపోయేది కాదు. మా నిరంతర కృషిలో మాతో పాటు మీరు ఉంటారని భావిస్తూ ఉంటాం. మేము చేస్తున్న ఈ కృషి రోజు రోజుకి మాలో మార్పు బలంగా ఉంది అని మీకు అనిపించాలి. అలా అనిపించకపోతే మేము చేస్తున్న ఈ ప్రయత్నం వృధా కదా. ఈ వృధా అనే మాటకి ఖచ్చితంగా మేము దారి ఇవ్వం. మేము ఈ విశ్వం అంతటి గొప్ప వాళ్ళం కాకపోవచ్చు, కానీ ఒక చిన్న విషయాన్ని చాలా గొప్పగా చూపించే సామర్థ్యం మాకు ఉంది అని నమ్ముతున్నాం. అది మీ ముందు నిరూపించుకోవాలనుకుంటున్నాం. నా పార్ట్నర్ ఎప్పుడూ ఒక మాట అంటూనే ఉంటాడు, ఎప్పుడు ఎలాంటి పరిస్థితి ఎదురైనా వెనకడుగు వెయ్యొద్దు అని. అలా వేస్తే మమ్మల్ని ఇంతలా నమ్ముతున్నారు, అదే నమ్మకం మా మీద మాకు లేకపోతే ఎలా?
ఇప్పుడు మేము ఆర్థికంగా కష్టాల్లో ఉండొచ్చు, కానీ మీరు మా మీద చూపించే అభిమానం కొండంత భరోసానిస్తుంది. ప్రస్తుతం మాకు ఆ బలం చాలు ముందుకు నడవడానికి. నిజం చెప్పాలంటే మీరు పేర్చే ఒక్కో మెట్టు కూడా మమ్మల్ని శిఖరాగ్ర స్థాయికి తీసుకువెళ్తాయని దృఢంగా నమ్ముతున్నాం. ఇప్పుడు మేము చూపుకి చాలా చిన్న క్రియేటర్సే, కానీ మీ భరోసా గొప్పగా ఎదిగే సామర్థ్యాన్ని ఇస్తుంది. చివరిగా మేము చెప్పేది ఏంటంటే, మీరుంటే మేము, మీరు లేకపోతే మేము లేము. Thank you.